అందరికీ జై భీమ్. నేను మీ విజయ్ రిక్పాటి, MALASENA. ఈరోజు మాట్లాడే టాపిక్ ఏంటంటే భూములు. భూములంటే వేల వేల ఎకరాల గురించో, వందల వందల ఎకరాల గురించో, లేకపోతే ఎవరైనా ఆక్రమించుకున్న భూముల గురించో మాట్లాడడం కాదు. కానీ ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి సంబంధించిన భూములు అవి కూడా ఏంటంటే గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాల కోసం జగనన్న కాలనీల పేరుతో కొన్ని వందల ఎకరాలు భూముల్ని ఏదైతే పేద ప్రజలు సాగు చేసుకుంటున్న భూములు ఏదైతే ఉన్నాయో, అంటే గ్రామ పరిధిలో ఉన్న గ్రామ కంటాల్లో కానీ వీళ్ళు ఆక్రమించుకుని సాగు చేసిన, అంటే ఆక్రమించుకోవడం అంటే అప్పటికప్పుడు ఆక్రమించేసుకుని ఆ రోజుకు ఆ రోజు ఆక్రమించుకున్న భూములు కాదు. గతంలో ఒక వాళ్ళ తండ్రులు వాళ్ళ తాతల దగ్గర నుంచి వచ్చిన భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు సాగు చేసుకున్న భూములు కానీ, నివాస స్థలాలు కానీ, వాళ్ళు ఉపయోగించుకున్న స్థలాలు కానీ అక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారు నేను దళితులకి నా కుటుంబం అని చెప్పేసి దళితులకి నేను మేనమామ అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీలకు సంబంధించిన కొన్ని వేల ఎకరాలు భూములు లాక్కుని ఆ భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూముల్లో ప్రభుత్వానికి సంబంధించినటువంటి సెంటు సెంటున్నర స్థలాలతో ఈరోజు అలా అక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చి నేనేదో ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని బాగు చేసేసాను, ఈ రాష్ట్రంలో ప్రతి పేదోడికి నేను ఇల్లు ఇచ్చేసానని చెప్పేసి చెప్పాడు. ఒక సామాన్యమైన దృష్టితో మనం ఆలోచించినా సరే గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో భూముల్ని కొనుగోలు చేసిన భూముల్లో 2 సెంట్ల నుంచి 2.5 సెంట్లు 3 సెంట్ల వరకు కూడా ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయి. కానీ గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇళ్ల స్థలాల కోసం ఎస్సీలకు సంబంధించిన భూములు వేల ఎకరాలు ఆక్రమించుకున్న భూములు, సాగు చేసుకున్న భూముల్ని నిర్దాక్షిణ్యంగా లాక్కుని వాటిల్లో ప్రభుత్వ బలగాలతో దాడి చేయించి తీసి పక్కన పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. దయచేసి నేను చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి నేను చెప్పేది ఏంటంటే, అయ్యా గత ప్రభుత్వంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, చాలా వరకు కూడా దళితులు పొలాలు తీసుకుని అది కూడా మీ పార్టీలో మీకోసం కష్టపడి చేసిన వాళ్ళ పొలాలు లాక్కున్నారు. ఎందుకంటే వాళ్ళ నోటి దగ్గర కూడు కొట్టిన పరిస్థితి చూస్తున్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే దళితులే కాదు, దళితులేతర అంటే ఎస్సీలకు సంబంధించిన భూములు చాలా వరకు అంటే మోస్ట్ ప్రాబర్లీ ఏ అయితే ఎస్సీలకు సంబంధించిన భూములే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసుకునే స్తోహత లేదు, వాళ్ళకి వందల వందల ఎకరాల భూములు లేవు, కనీసం ఎకరం భూమి ఉండటం కూడా ఎక్కువే, అర ఎకరం కూడా సెంటు భూమి కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళ దగ్గర ఉన్న 10 సెంట్లు, 5 సెంట్లు, అర ఎకరం, పావు ఎకరం, ఎకరం భూముల్ని నిర్దాక్ష్యంగా లాక్కుని గత ప్రభుత్వంలో ఇళ్ల పేరుతో లాక్కుని వాళ్ళ నోటి దగ్గర కూడుకొట్టడం జరిగింది. దీన్ని మీరు దృష్టి పెట్టడం జరుగుతుంది.
మనసున్న గవర్నమెంట్ అయితే ఎవరి దగ్గర అయితే భూములు లాక్కున్నారో, ఎవరైతే నిరుపేద కుటుంబాలు ఉన్నాయో, ఎవరి ఇళ్లల్లో ఎవరి స్థలాల్లో ఇల్లులు కట్టారో ఆ స్థలాల వారికి కాంపన్సేషన్ మీరు ఇవ్వాలి. మీరు గవర్నమెంట్ చిత్తశుద్ధితో ఉంటారు. అంటే దళితుల మీద గత ప్రభుత్వంలో ఏదైతే దాడి చేసి తీసుకున్న భూములు ఉన్నాయో ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉసిగొలిపి వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసి మీరు ఎక్కడికి వెళ్ళినా పనులు అవ్వని చెప్పేసి వందల ఏళ్ల నుంచి కనీసం 10, 20, 30, 40, 50 సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర 100 సంవత్సరాల నుంచి సాగు చేసుకున్న భూముల్ని అన్యాయంగా అక్రమంగా లాక్కోవడం జరిగింది. దీన్ని మీ దృష్టికి చేయడం జరుగుతుంది. నిజంగా మీరు మా ఎస్సీల మీద చిత్తశుద్ధే ఉంటే, మా ఎస్సీల మీద ప్రేమలే ఉంటే దయచేసి మా దగ్గర భూములను లాక్కున్న అధికారులపై అట్రాసిటీ కేసులు పెట్టాలి. పెట్టి ఎవరైతే నష్టపోయిన భూ హక్కుదారులు ఉన్నారో, భూమిని సాగు చేస్తున్న వాళ్ళు, వాళ్ళకి ఎంతైతే అక్కడ రేట్లు ఉన్నా ఆ రేట్ల ప్రకారం వాళ్ళకి కాంపన్సేషన్ ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని సవినయంగా కోరుతున్నా. ప్రతి ఒక్క దళిత ఉద్యమకారుడు ఎవరైతే టీడీపీలో ఉన్న దళిత ఎస్సీ సామాజిక వర్గ సంబంధించిన లీడర్లు, ఎస్సీ సామాజిక పార్టీ అధ్యక్షులు కానీ పార్టీ కార్యవర్గ సభ్యులు కానీ ఈ విషయాన్ని లేవనెత్తాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే సామాజికంగా, ఆర్థికంగా, స్థితిగతంగా లేని కులం ఏదైనా ఉంటే అది ఎస్సీ కులమే. అది ఎస్సీలో మాలవనే, మాదిగవనే, రెల్లవనే ఏదైనా 59 ఉపకులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనకబడి ఉన్నారు. అలాంటి వాళ్ళ చేతులు ఈరోజు భూమి అంటే ఒక భరోసా, భూమి అంటే ఒక వ్యవహారం, భూమి అంటే కనీసం వాళ్ళ తిండి గింజలకైనా ఉండే పరిస్థితి కాడి నుంచి ఉండే భూములు అవి. ఎందుకంటే అక్కడ ఒక 10 బస్తాలు 15 బస్తాలు పండితే ఆడు తీసుకొచ్చి ఇంట్లో పోసుకొని అవి ఆ సంవత్సరం మొత్తం తిని ఆ కుటుంబం మొత్తం కూడా ఆహార భద్రత ఉండే పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితులు ఉన్న భూముల్ని ఈరోజు లాక్కోవడం అనేది ఎంతవరకు న్యాయమో సమంజసమో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు కాబోయే ముఖ్యమంత్రి మన నారా లోకేష్ గారు దీని గురించి చాలా తీవ్రంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. దీని గురించి ఒక ఎంక్వైరీ వేయాలి. ఎవరి భూములు అయితే లాక్కుని అన్యాయంగా అక్రమంగా చేశారో వాళ్ళకి పూర్తి స్థాయిలో కాంపన్సేషన్ ఇవ్వాలని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను, ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా. ఎందుకంటే మీరు మేము దళిత పక్షుల బాతులం, మేము దళితుల కోసం పనిచేస్తాం, దళితులు మా ఇంట్లో చుట్టాలు నాకు రెండు కళ్ళు అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు ఎక్కడైతే దళితులంటే నేను ఆలింగనం చేసేసుకుంటానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు, మాకు న్యాయం చేసే విధంగా మీరు ఒక జీవోలు తీసుకొచ్చి ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళందరికీ కూడా కాంపన్సేషన్ ఈ ప్రభుత్వం ద్వారా అందిస్తే బాగుంటుందని చెప్పేసి నేను మనసు సవినయంగా నేను మేమందరం మనవి చేసుకుంటున్నాను. దయచేసి నా విజ్ఞాపన మీరు తీసుకుని దయచేసి ఈ వీడియో అధికారుల వరకు, ఏదో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ వరకు చేరే వరకు కూడా మీరు ఈ వీడియో షేర్ చేసి ఎవరైతే కోల్పోయిన భూములు కోల్పోయిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి మనం బాసటగా నిలబడాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఆ భూమి వల్ల వాళ్ళ కుటుంబాలు ఎంతో కొంత చిన్న పిల్లలు చదివించుకున్నా, లేకపోతే ఇంకోటి దాంట్లో పండిన పంటను అమ్ముకునో, భూమి చూపించి అప్పులు తెచ్చుకునో ఎంతో కొంత ఆర్థికంగా స్థితిమంతులు అవడానికి ఆ కుటుంబాలకి భూమి అనేది ఒక భరోసాగా ఉపయోగపడుద్ది. దయచేసి ఈ వీడియో చూడడమే కాదు, ఈ వీడియో అధికారుల వరకు వెళ్ళే వరకు ఏదో మన పార్టీలో పనిచేసే టీడీపీలో కానీ జనసేనలో కానీ బీజేపీలో పనిచేసే ప్రతి ఒక్క దళిత సోదరులు కూడా, దళిత నాయకులు కూడా ఈ వీడియో వెళ్ళి దీని మీద ఒత్తిడి తెచ్చి చాలామంది కన్నీటి పర్యంతమయ్యి చాలా ఇబ్బందులు పడిన పరిస్థితులు నేను నా కళ్ళారా చూసా. అలాంటి వ్యక్తుల యొక్క మనం ఎంతైనా సరే వాళ్ళకి తోడ్పాటును అందించాల్సిన చాలా అవసరం ఉంది. అయ్యా గతంలో సెంట్ ఇచ్చారు అంటే బాత్రూమ్కి కట్టుకోవడానికి వాళ్ళు ఏమైతే ఎకరాలు ఎకరాలు పెట్టుకుని ప్యాలెస్లు కట్టుకుని దాంట్లో నివాసం ఉండరు. కనీసం బండి పెట్టుకున్నా కానీ సైకిల్ పెట్టుకున్నా కూడా పార్క్ లేని ఒక సెంటు స్థలంలో హౌస్లు ఎలా కట్టుకుంటారో నాకు అర్థం కాలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 2 సెంట్లు ఇస్తానన్నారు, దానికి హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. దానికి సంబంధించి లోన్లు కూడా ప్రొవైడ్ చేసి ఈరోజు ఐరన్ రేట్ అవుతుందో, సిప్స్ రేట్ ఉందో, సిమెంట్ రేట్ ఉందో అందరికీ తెలిసిన విషయమే. దాన్ని బట్టి ఈ లోన్ అమౌంట్ కూడా పెంచి దళితులకు కూడా ఎక్కువ పర్సెంట్ లోన్ ఇచ్చి దీన్ని ఆదుకోవాల్సిన అవసరం ఎంత అయిందని చెప్పేసి. ఎందుకంటే ఈరోజు ఫైనాన్స్ చేతుల్లో ఈరోజు ఫైనాన్స్ ఇచ్చే చిన్న చిన్న పుట్టగొడుగులు వచ్చిన బ్యాంకుల చేతుల్లో పడి ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీలు నలిగిపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో కనపడుతుంది. కాబట్టి దీని మీద కూడా పరిశీలన చేసి వాళ్ళకి కావాల్సిన లోన్లు ప్రభుత్వమే ప్రొవైడ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ప్రైవేట్ బ్యాంకులను ఆశ్రయించే లేకుండా ప్రభుత్వాలే దీని మీద ఒక చర్య తీసుకుని ఒక జీవో తయారు చేస్తారని చెప్పేసి ఆలోచిస్తున్నా. మరీ ముఖ్యంగా ఎవరైతే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో పొలాలు కోల్పోయారో, ఇళ్ల స్థలాలు కోల్పోయారో వాళ్ళకు మాత్రం దయచేసి వాళ్ళకి కాంపన్సేషన్ ఇప్పించి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. లేదా వేరే చోటన్న భూమిని వాళ్ళకి ఏర్పరిచినట్టయితే వాళ్ళు ఆ భూమిని సాగు చేసుకుని కుటుంబాన్ని పోషించుకుంటారని తెలియజేస్తూ ఈ మనవిని మీ చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ అన్న కూడా దీన్ని తీసుకుంటారనే ఉద్దేశంతో చేస్తున్నా. కంపల్సరీ ఈ వీడియోని మొత్తం అందరికీ అందేలా షేర్ చేయాలని కోరుకుంటూ మీ విజయ పార్టీ MALASENA వ్యవస్థాపకులు. జై భీమ్, జై భారత్, జై MALASENA.